హలో హాయ్ అండి, welcome to L J crazy vlogs. బియ్యం పిండితో పైన క్రిస్పీగా లోపల స్మూత్గా ఉండే మంచి బియ్యం pongadalu ఎలా చేసుకుంటారో చూపిస్తాను, చూసేయండి. దీనికోసం అయితే ముందు రోజు నైట్ బియ్యాన్ని అయితే నానబెట్టుకొని తర్వాత రోజు పిండి పట్టించి ఆ తడిపిండిని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నువ్వులు, యాలకులు, పచ్చి కొబ్బరి తురుముని చక్కగా ఫ్రై చేసి వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం, లేదంటే ముప్పావు కేజీ పంచదార బెల్లం కలిపి ముప్పావు కేజీ వచ్చేలాగా ఒక బాండీలో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని లేత పాకాన్ని అయితే తీసుకోవాలి. పాకం కొంచెం లేతగా ఉన్నప్పుడే పిండి వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలండి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఎలా అయితే మనం అరిసెల కోసం కలుపుకుంటామో అలాగా, కానీ అరిసెల పాకం కొంచెం ముద్రగా వస్తుంది, ఇది కొంచెం లేత పాకంగానే తీసుకోవాలి. చక్కగా పిండిని అయితే ఉండలు లేకుండా చుట్టుకొని ఇంకోటి నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా చక్కగా పిండిని అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఒకసారి బియ్యాన్ని కడిగి వంపేసిన నీరు కాకుండా మళ్ళీ రెండోసారి కలిపి బియ్యాన్ని కడిగేసి ఉంచిన నీరుని కొంచెం వేడి చేసుకొని ఆ నీళ్ళని ఈ ఈ పిండిలో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలోకి పిండి వచ్చేలాగా కలుపుకోవాలి. మ్యాక్సిమం ఇది ఎలా ఉంటుందంటే దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో సో అట్లానే ఉంటుంది. సో అలా వచ్చిన తర్వాత ఈలోపు మనం గిన్నె ఒక కళాయిలో ఆయిల్ని అయితే వేసుకొని చక్కగా ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకుండా అలానే తక్కువ ఫ్లేమ్లో ఉండకుండా కొంచెం ఫ్లేమ్ని పెంచుకుంటూ తగ్గించుకుంటూ ఆయిల్ అయితే కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలండి. తర్వాత ఇంకోండి ఈ విధంగా పొంగడాన్ని అయితే ఒకే చోట వేస్తే ఆటోమేటిక్గా అదే స్ప్రెడ్ అవుతుంది. సో అలా ఒక గిన్నె అలా వేసి చక్కగా కాలనివ్వాలి. అది కాలిన తర్వాత రెండో పక్కకు కూడా వేసుకొని రెండు పక్కల చక్కగా ఫ్రై చేసి తీసేసుకుంటే pongadalu అయితే అయిపోతాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్కి లైక్ చేయండి. ఇంకా ఏమైనా వంటలు కావాలి అని అంటే కామెంట్స్ చేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. Thank you.